అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. నేను మీ సన్ ఆఫ్ Krishna Reddy, జపాన్ నుంచి. ఇవాళ మహాశివరాత్రి, అందులో ఆదివారం కాబట్టి మాకు యూనివర్సిటీకి కూడా సెలవు ఉంది. మా నేను ఉండే ప్లేస్ నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో శివాలయం కాదులే కానీ శివలింగం ఒకటి ఉండేది ఉంది. తోగంజి అంటారు ఆ ఏరియాని. తోగంజి టెంపుల్ అంటే ఆ దాంట్లో బుద్ధుడి టెంపుల్, బుద్ధుడి టెంపుల్స్ ఉంటాయి. దాంతోపాటు ఒక శివలింగం కూడా ఉంటుంది. శివరాత్రి ఆదివారం కదా, ఎలాగని శివరాత్రి ఒక శివాలయానికి వెళ్ళొద్దామని బయలుదేరాను. ఇదే ఆ ఏరియా అండి. రోడ్డుకి అవతల కొంచెం ముందుకు ఉంటుంది. నేను ముందుకు వెళ్ళిన తర్వాత రోడ్డు క్రాస్ అవ్వాలి. ఆ వెనక జపానీస్ వాళ్ళు వెళ్తున్నారు కదా, నేనేదో వీడియో తీస్తున్నానని చెప్పి వాళ్ళు కనపడకుండా నవ్వుతూ అటు తిరిగి నవ్వుకుంటూ వెళ్తున్నారు. యాక్చువల్గా జపాన్ పీపుల్ ఎందుకో వేరే వాళ్ళు కెమెరా ఆన్ చేస్తే దాని ముందు కనపడకుండా ఉండటానికి ట్రై చేస్తారు ఎక్కువే. మరి ఎందుకో నాకు అర్థం కాలేదు, నేను చాలాసార్లు అబ్జర్వ్ చేసిన. ఇప్పుడు ఇక్కడ క్రాస్ అవ్వాలి రోడ్డు, సిగ్నల్ సిగ్నల్ పడ్డది కాబట్టి నేను అటువైపు నుంచి ఇటువైపు నుంచి అవతలకి వెళ్ళాలి. ఆ చెట్లల్లో కనిపిస్తున్నదే, ఆ చెట్లల్లోనే శివలింగం ఉంటుంది, ఆ కనిపించే చెట్లల్లో. ఇప్పుడు రోడ్డు క్రాస్ అయ్యి అవతలకి వెళ్ళాలి, సిగ్నల్ పడ్డది. సో నేను అందుకే అవతల వెహికల్స్ ఆగినాయి. నేను ఇక్కడ నుంచి ఇటు రోడ్డు క్రాస్ చేసి అవతలకి వెళ్తాను. ఇక్కడ ప్రతి ఒక్కరు ట్రాఫిక్ రూల్స్ పాటిస్తారండి, ఎవరికి వాళ్ళే. సిగ్నల్ పడ్డదంటే వాళ్ళ మళ్ళీ వాళ్ళ సిగ్నల్ గ్రీన్ సిగ్నల్ పడ్డదాకా అసలు అక్కడ నుంచి వెహికల్ కదలవు. ఇప్పుడు వాకింగ్ పడ్డది కదా, అందుకే నేను ఈ యువతలకి క్రాస్ అయ్యాను. ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు అలా ఏముండవు, ఓన్లీ సిగ్నల్ సిస్టమే ఉంటుంది. ప్రతి వాళ్ళు తప్పకుండా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తారు. అందువల్ల ఇక్కడ యాక్సిడెంట్లు అనేవి చాలా తక్కువ. ఇది కూడా కనిపించేది, ఆ ముందు కనిపించేది చెట్లల్లో ఉంటుంది ఆ టెంపుల్. ఇది జపాన్ బస్ స్టాండ్ అండి. బస్ స్టాండ్ బస్సులే యాక్చువల్గా తక్కువ ఉంటాయి. ఇది చిన్న చిన్న బస్ స్టాప్సే ఉంటాయి అక్కడ. అక్కడ ఏ నెంబర్ బస్ స్టాప్లో బస్సులు ఆగుతాయో అంటారు. ఇదండి దీంట్లో దీంట్లో ఇవాళ ఏమేమి ఉన్నాయి, ఒక బుద్ధుడి పెద్ద బుద్ధ విగ్రహం ఒకటి ఉంటుంది. రెండు మూడు బు బుద్ధుని టెంపుల్స్ ఉంటాయి. ఒక శివాలయం ఉంటుంది. పక్కనే పెద్ద బుద్ధ విగ్రహం ఉంటుంది. దాని పక్కన శ్మశానం కూడా ఉంటుంది. ఇది కనిపించే బోర్డు ఈ టెంపుల్ యొక్క హిస్టరీ అన్నమాట. ఇది వాళ్ళ ఫాదర్ యొక్క జ్ఞాపకార్థంగా ఇది ఇది నిర్మించారు ఇక్కడ. ఈ వాళ్ళ ఫాదర్ది కూడా సమాధి కూడా దీంట్లో ఉంటుంది ఒకటి.
ఇది దీని హిస్టరీ. ఈ ఇప్పుడు లోపలికి వెళ్దాము. దీని ఇది లో ఎంట్రన్స్ అనమాట. ఇది లోపలికి వెళ్ళే దారి అనమాట కనిపించేది. ఇక్కడ ఏదో బండ మీద ఏదో చెక్కారు మనిషి ఆకారంలో. ఇది ఆ దారి. ఇవాళ శివరాత్రి కదా, ఎవరో ఇక్కడ ఇండియా నేపాల్ వాళ్ళు ఎక్కువ ఉంటారు జపాన్లో. ఈ ఎవరో నేపాలీ ఫ్యామిలీ శివలింగం దగ్గరికి వెళ్ళి వస్తున్నట్టు ఉన్నారు వీళ్ళు. ఇట్లా లోపలికి వెళ్తే ఉంటుంది శివలింగం. ఈ సరౌండింగ్స్ ఇవన్నీ చూపెడతాను, లోపల ఏమేమి ఉన్నాయన్నీ నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇది లోపలికి వెళ్ళే ఎంట్రన్స్, మెయిన్ రోడ్ నుంచి లోపలికి వెళ్ళే దారి. ఈ వింటర్ సీజన్ కదా, ఆకులు కొన్ని చెట్లు ఆకులు రాలిపోయి మొత్తం మోడుగా మారిపోయినాయి. కొన్ని చెట్లు మాత్రమే ఈ చలికి తట్టుకునే చెట్లు మాత్రమే గ్రీనరీగా ఉన్నాయి. చాలా చెట్లు ఆకు రాలిపోయినాయి. ఇంకొక ఈ నెల అయిపోతే ఇవన్నీ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. దాన్ని సకురా అంటారు ఇక్కడ. ఆ సీజన్ బాగా ఉంటుంది. చెట్లన్నీ ఆకులు రావు ఫస్ట్. ఈ ఎండిపోయిన కొమ్మలన్నిటికీ పువ్వులు వస్తాయి ఫస్ట్. పువ్వులు వచ్చిన తర్వాత అవి ఆకులు వస్తాయి మళ్ళీ. ఇది ఆ సరౌండింగ్స్ ఏరియా మొత్తం. ఇవాళ టెంపరేచర్ కొంచెం మంచిగానే ఉంది, పదిహేను డిగ్రీలు అట్లా. సో ఇవాళ అందుకోసం కొంచెం ఫ్రీగా అనిపించింది. రోజు బాగా చలికి. ఈ కనిపించేదే ఈ ఈ వాటర్ని శివుని మీద పోయటానికి వాడతారు. నేను ఇప్పుడు రెండు మూడు సార్లు వచ్చి వచ్చాను ఈ రెండు సంవత్సరాల్లో. ఇట్లా తీ దాంతో తీసుకెళ్ళిపోయి ఇక్కడ లోపల ఉంటుంది శివలింగం. ఇదిగో ఈ కనిపించే నీళ్ళు. ఓం నమః శివాయ.
దీని హిస్టరీ ఎప్పుడు ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇండియా నుంచి వచ్చిందని దీనికి ఒక చరిత్ర ఉంటుంది. ఈ శివలింగాన్ని అప్పుడు ఆమె ఉన్నప్పుడు అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారని వేరే వాళ్ళు, ఒక ఇండియన్ అంటే నేను విన్నాను. మరి అది ఎంతవరకు నిజమో ఏమో తెలియదు. ఇది నేను మూడోసారి ఇక్కడికి రావటం. ఫస్ట్లో వచ్చినప్పుడు ఒక ఇండియన్ ఫ్రెండ్ ఉంటే ఆయనతో పాటు వచ్చాను. దీని హిస్టరీ అయితే ఇది. మరి అప్పుడు ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆ హయాంలో ఎవరో తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారని ఒక నానుడి అనమాట. నేను ఇక్కడ నేపాల్ వాళ్ళతో పాటు ఇవాళ ఒక ఐదుగురు ఇండియన్స్ని కూడా చూశాను ఇక్కడ. ఫస్ట్ టైం అనమాట ఐదుగురు ఇండియన్స్ కనపడటం అంటే. ఇండియన్స్ అంటే కర్ణాటక, పూణే వాళ్ళు, బెంగళూరు వాళ్ళు కనిపించారు. మన తెలుగు వాళ్ళు అయితే ఒక్క ఫ్యామిలీ వచ్చింది ఇవాళ. వాళ్ళు క కడప వాళ్ళట. చాలా రోజుల తర్వాత చూసిన ఇక్కడ. నేపాల్ వాళ్ళు ఉదయాన్నే వచ్చి పూజలు చేసినట్టున్నారు చాలామంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అదే చెప్తున్నాను ఇక్కడ తీసేటప్పుడు. ఈ ఇది దీని పక్కన ఏదో ఇది బౌద్ధ స్తూపంలాగా ఉంది. ఇది దీని పక్కనే బౌద్ధ బుద్ధుని టెంపుల్ ఉంది. దీనికి ఆ శివలింగానికి ఎదురుగా. ఇది దీని పక్కన ఉన్న బౌద్ధ స్తూపంలాగా ఉంది. ఇదే అదే ఇండియన్స్ అన్నాను కదా, ఆమె పూణే, ఆమె పెద్ద ఆవిడ. ఈ లోపల బుద్ధుని టెంపుల్ ఉంటుంది. ఇదంతా ఈ శివలింగం సరౌండింగ్స్ ఇవన్నీ.
అన్ని చెట్లు ఉన్నాయి. అదే ఆకులన్నీ రాలిపోయి ఉన్నాయి. చెప్పాను కదా ఇంటర్ సీజన్లో ఈ ఇంటర్ చలికా చలికి తట్టుకునే చెట్లే ఉంటాయి. ఇది బుద్ధుని టెంపుల్. ఈడు ఈడ కూడా ఇదే మరి ఏదో ఫెస్టివల్ జరిగినట్టుంది బుద్ధుడిది. వాళ్ళు కూడా ఇట్లా కాలుస్తారు. నేను బుద్ధుని రెండు మూడు టెంపుల్స్లో చూసిన టోక్యో వెళ్ళినప్పుడు కనుక. ఆ లోపల క్లోజ్ చేసి ఉంది. ఇది క్లియర్గా కనిపించట్లేదు లోపలది బుద్ధుడు బుద్ధుని టెంపుల్. ఏదో ట్రై చేశాను కానీ నాకేం క్లియర్గా కనపడలేదు. లోపల బుద్ధ విగ్రహం అయితే కనిపించింది కానీ కెమెరాలో తీస్తుంటే కనిపించట్లా. ఆ సరౌండింగ్ ఆర్కిటెక్చర్ ఒకటి కనపడింది. ఇవి ఏమైనా కోరికలు ఉంటే ఆ చిట్టీలు రాసి అక్కడ చెట్లకి వీటికి కడతారు. మనం కనుక గుళ్ళో ఇది కట్టినట్టు ఈడ జపాన్ వాళ్ళు ఆడ చిట్టీలు ఉంటాయి. ఏమైనా కోరికలు ఉంటే రాసి ఆ గుళ్ళో కానీ ఎక్కడన్నా ఆ సరౌండింగ్స్లో కడతారు. దానికి ఆపోజిట్లో చెప్పాను కదా, నేను అటు నుంచి ఆ టెంపుల్లోంచి తీశాను ఈ శివలింగాన్ని వీడియో కిందకి బయటకు వచ్చేటప్పుడు. ఈ శివలింగానికి ఎదురుగానే ఉంది అది బు బుద్ధుని టెంపుల్ ఒకటి. ఇంకా రెండు మూడు ఉన్నాయి దీంట్లో బుద్ధుని టెంపుల్స్. ఇక శివలింగం నుంచి ఆ సరౌండింగ్స్ చూపెడదామని అట్లా బయటకు వస్తున్నా. ఇది ఇంకొక బుద్ధుని టెంపుల్కి వెళ్ళడానికి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది ఈ ఏరియా. అది మెడిటేషన్ సెంటరు. నేను అది కనిపించేది. ఇక్కడ పాతకాలం నాటి ఇల్లు ఆర్కిటెక్చర్ అంతా ఇది కనిపించే దానిలాగానే ఉంటుంది. ఈ కనిపించే దానిలాగా మెడిటేషన్ సెంటర్స్ లాగానే. ఇప్పుడు కొత్త ఇల్లు కాదులే కానీ పాత ఇల్లు. అదిగో ఆ కనిపించేది ఒకటి, ఇంకొకటి బుద్ధుని టెంపుల్. దీంట్లో బుద్ధుని టెంపుల్ మెడిటేషన్ చేసుకోవడానికి కింద అంతా ఉంటుంది. దీన్ని చూపిస్తారండి, లోపలికి వెళ్దాం.
ఇది బుద్ధుని టెంపుల్కి ఎదురుగా ఉండే అది క్యాండిల్ లాంటి దీపం వెలిగించడానికి పెట్టేది. ఇది వీళ్ళు ఎవరో వెళ్ళేసి వస్తున్నారు. వాళ్ళని అడిగాను అనమాట, లోపలికి వెళ్ళొచ్చు అంటే షూస్ ఇక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళండి అని చెప్పారు. యాక్చువల్గా జపాన్ వాళ్ళు టెంపుల్స్కి వెళ్ళినా Shoes కూడా ఎడవరు, జ బౌద్ధిజం టెంపుల్స్కి వెళ్ళినా కానీ.
Can I go inside?
ఇది మెడిటేషన్ సెంటర్ లోపల అదంతా కూర్చొని మెడిటేషన్ చేయడానికి కనుక ఉంది కాబట్టి ముందే షూస్ ఇడిచి లోపలికి వెళ్ళాలి. ఇదంతా సిట్టింగ్ ఏరియా. అదిగోండి ఆ పక్కన ఒక బుద్ధ విగ్రహం ఉంది. ఇదంతా మెడిటేషన్ చేసుకుంటునే ఏరియా అన్నమాట. ఇవన్నీ చ- వచ్చి అందరు ప్రశాంతంగా మెడిటేషన్ చేసుకోవటానికి ఆ సిట్టింగ్స్ ఏరియా. మరి ఇవన్నీ ఏమిటియో నాకు ఎందుకు పెట్టారు మరి, అప్పుడు బుద్ధుడు ఏమన్నా విజిట్ చేసి అవి వాడినయా అతను ఉన్నప్పుడు ఏమో తెలియదు. రకరకాల వస్తువులు అయితే ఉన్నాయి. మరి వాటిని అన్నింటినీ ఏయో నాకు సమ్ <clears throat> వింతగా కనపడ్డాయి, వా- వీడియో తీద్దామని తీశాను. ఇది ఆ ఎదురుగా ఉన్నదే బుద్ధుని టెంపుల్. దీంట్లో ప్రతి బుద్ధుని టెంపుల్లో ఈ ఆర్కిటెక్చర్ ఉంటుంది. ఎందుకో మరిగా అంటే మనకు గనక గుడి గుడులకు ఒక స్ట్రక్చర్ ఉన్నట్టు ప్రతి బుద్ధుని టెంపుల్లో దీన్ని మనం అబ్జర్వ్ చేస్తాం అన్నమాట. దీని వెనక బుద్ధుని విగ్రహాలు అవన్నీ ఉంటాయి. ప్రతి చోట ఉంటుంది ఇది బుద్ధుని టెంపుల్స్లో. ఇక్కడ బౌద్ధిజమే ఉంటుంది, క్రిస్టియానిటీ ఉండదు. నేను ఒక్క చర్చే చూసిన ఇక్కడికి వచ్చిన తర్వాత. మ్యాక్సిమం బుద్ధుని టెంపుల్సే మొత్తం ఉంటాయి. ఇక్కడ ప్రజలంతా బౌద్ధిజాన్నే ఎక్కువ నమ్ముతారు. ఇది లోపల ఆ చిన్నగా ఆ పైన కనిపించేదే చిన్న బౌ బుద్ధుని విగ్రహం ఉంది లోపల. ఇది లోపల గుడి లోపల. ఈ ఆర్కిటెక్చర్ ఎట్లా ఉంటుందో కంప్లీట్గా చూపిద్దామని ఒక వీడియో అది తీశాను అనమాట. లోపల ఎట్లా ఉంటుంది, చుట్టూరు ఎట్లా ఉంటుంది అని చెప్పేసి.
చాలా బాగా ఉందనిపించింది నాకు ఆ ఆర్కిటెక్చరు. ప్రతి నేను అదే ప్రతి బౌద్ధిజం టెంపుల్కి పోయినసారి అబ్జర్వ్ చేసిన, ఏంటిది ఎలా ఉంది, ప్ర ప్రతి దగ్గర ఉందా అని ప్రతి దగ్గర కనిపించింది. ఇవి మరి ఏంటియో అన్ని వస్తువులు ఉన్నాయి. మరి బుద్ధుడు ఇక్కడ విజిట్ చేసినప్పుడు వాడినియా ఏంటియో తెలియదు. ఇది లోపల మెడిటేషన్ కేంద్రము, ఆ బుద్ధుని టెంపుల్ యొక్క సరౌండింగ్స్. ఇలా బయటకు వస్తే ఇదేదో విగ్రహం కనిపించింది. మరి చూస్తే మన ఇండియన్స్ సాంప్రదాయం లాగానే అనిపించింది. మరి ఇది అది ఏంటిదో తెలియదు. ఇక ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే పెద్ద బుద్ధ విగ్రహం ఒకటి ఉంటుంది. కిందకి దిగి వెళ్తే దాని పక్కన శ్మశానం ఉంటుంది. జపాన్లో నేను చాలా చోట్ల అబ్జర్వ్ చేసిన బో బుద్ధుని టెంపుల్ పక్కనే శ్మశానాలు ఉంటాయి. ఇట్లా కిందకి దిగి వచ్చి పక్కగా ఉంటుంది. ఇంకో విషయం చూపెడతాను ఈ పక్కన. ఇక్కడ నేను జపాన్ ప్రజలు ఎక్కువ మంది కుక్కలను ప్రేమిస్తారని చెప్పాను కదా. ఇగోండి ఇక్కడ కుక్కలకు కూడా సమాధి కట్టినట్టు ఉన్నారు వీళ్ళు. ఇవి ఆ కుక్కలకి వాళ్ళు పెంచుకున్న కుక్కలకి యొక్క సమాధులు. వీళ్ళు కుక్కలను బాగా ప్రేమిస్తారు. ఇవన్నీ ఆ కుక్కల సమాధులు అన్నమాట. మళ్ళీ ఇక్కడ ఒక బుద్ధుని, ఇది బుద్ధుని కాదు, అది చెప్పాను కదా అతని జ్ఞాపకార్థం అని, అతని యొక్క సమాధి ఇది. ఈ టెంపుల్ యొక్క హిస్టరీకి సంబంధించి మొదట్లో చెప్పాను చూడండి, అతనికి సంబంధించిన సమాధి ఇది. దీని పక్కనే పెద్ద బుద్ధ విగ్రహం ఉంటుంది. అది కూడా ఆ చెట్ల సాటు నుంచి మంచిగా కనిపిస్తుందని వీడియో తీశాను. ఈ చెట్లలో నుంచి ఎట్లా కనిపిస్తుంది అనేది మనం మళ్ళా ముందుకెళ్తే మొత్తం క్లారిటీ కనిపిస్తుంది. చాలా పెద్దదనమాట, చాలా పెద్ద బుద్ధ విగ్రహం.
వీళ్ళు మెడిటేషన్ కూడా ఎక్కువ చేస్తారు. సో వీళ్ళకి పేషెన్సీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకే చాలా పేషెన్స్గా ఉంటారు వీళ్ళు. ఆ బుద్ధ విగ్రహం కనబడేటట్టు వీడియో తీద్దామని ట్రై చేసినా కానీ మరి ఎందుకో ఫ్రంట్ కెమెరాతో తీసినప్పుడు ఓన్లీ మనమే కనబడుతున్నాం తప్పితే అది క్లారిటీగా వెనక సరౌండింగ్స్ క్లారిటీగా రావట్లేదు.
うん、すごい。うん。うん、見つけた。口。
ఈ పక్కనే ఇది మరి ఆ హ్యా చెయ్యి ఆకారంలో ఉంది. దీంట్లో అశోక చక్రం కూడా ఉంది ఈ చెయ్యిది. మరి దీని హిస్టరీ ఏంటో మనకు తెలియదు. మరి అది ఎవరిదన్నా దేనికన్నా సంబంధించిందా ఏంటిది అనేది తెలియదు. కానీ మరి ఇక్కడ ఒక పెద్దది ఉంది చెయ్యి అని, దాంట్లో అశోక చక్రం. ఇది ఈ పక్కనే శ్మశానం అన్నమాట. ఇక్కడ శ్మశానానికి కూడా ముందే రిజర్వ్ చేసుకుంటారంట డబ్బులు కట్టి, ఇన్ని సంవత్సరాలకి ఇంతని. తర్వాత మరి కాస్ట్లీగా ఉంటుందంట ఆ సమాధి కట్టే ప్లేస్ కూడా. అది నేను వేరే వాళ్ళు చెప్తే విన్నాను, నాకు క్లారిటీగా తెలియదు. ఇక్కడ ముందే రిజర్వ్ చేసుకొని ఆ సమాధి కట్టే ప్లేస్ను కొనుక్కుంటారంట. దాని కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుందని అన్నారు. మరి అది ఎంతవరకు నిజం అనేది నాకు క్లారిటీగా తెలియదు. ఇంకా బ్యాక్కి వెళ్తున్నాను, ఇంకోటి చూపిస్తాను ఇక్కడ. ఏం ఈ ఎదురు బొంగులు, ఎదురు చెట్లు అనమాట. చూడండి ఎంత స్ట్రైట్గా పెరిగినాయో. బాంబో ఫారెస్ట్ అంటారు ఇక్కడ దీన్ని. ఎదురు బొంగులు చూడండి ఎంత స్ట్రైట్గా ఒకటే సింగిల్ చెట్టు, ఒకదానికి ఒకటే మాత్రమే, కింద నుంచి ఒక్క కర్రే ఉంది, పక్కన ఏమీ లేవు. స్ట్రైట్గా చూడండి ఎంత హైట్ పెరిగిందో ఇది. మొత్తానికి ఇదండి ఈ తోగంజి టెంపుల్కి సంబంధించిన టోటల్ దీని సరౌండింగ్స్లో ఉన్న ఈ బౌద్ధ టెంపుల్స్, బుద్ధుని విగ్రహము, ఈ శ్మశానము, ఈ శివాలయము.